2025లో జరిగే ముఖ్యమైన సంఘటనలు బ్రహ్మంగారి కాలజ్ఞానం ఆధారంగా. భవిష్యత్తును ముందే తెలుసుకోవడం సాధ్యమేనా? శ్రీపోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిగారు కాలజ్ఞానం ద్వారా కొన్ని శతాబ్దాల క్రితమే కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనలను వెల్లడించారు. 2025లో మన ప్రపంచంలో జరగబోయే కొన్ని ముఖ్యమైన మార్పులను స్వామివారి కాలజ్ఞానం ఏమి చెబుతోంది? ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీరబ్రహ్మేంద్ర స్వామిగారు 17వ శతాబ్దంలో నివసిస్తూ భవిష్యత్తును గురించి ఎంతో చెప్పి వెళ్లారు. ఈ కాలజ్ఞానం ప్రకారం కాలచక్రం మారుతూ ప్రపంచంలో అనేక గొప్ప మార్పులు సంభవిస్తాయి. 2025లో ఈ మార్పులు ఎలా ఉండబోతున్నాయి? ఈ విభాగంలో 2025లో జరిగే ముఖ్యమైన సంఘటనలను కాలజ్ఞానం, ఆధునిక విశ్లేషణ మరియు జ్యోతిష్యశాస్త్రం ఆధారంగా వివరిస్తాం. 1. ప్రపంచ ఆర్థిక సంక్షోభం, యుద్ధ మేఘాలు. 2025లో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ గొప్ప కష్టాలను ఎదుర్కొంటుంది. పెద్ద దేశాల మధ్య ఆర్థిక యుద్ధం, డాలర్ క్షీణత మరియు కొన్ని దేశాల్లో తీవ్ర వృద్ధి చోటు చేసుకోనున్నాయి. వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్లుగా ధనం లభించడంలో మార్పులు వస్తాయి, కాని అది అందరికీ సమానంగా ఉండదు. 2. ప్రకృతి విపత్తులు, వాతావరణ మార్పులు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వాతావరణ మార్పులు తీవ్రమవుతాయి. సముద్ర స్థాయిలు పెరిగి తీర ప్రాంతాలు మునిగిపోతాయి. 2025లో భారీ భూకంపాలు, వరదలు, అగ్నిపర్వత పేలుళ్లు సంభవించే అవకాశముంది. 3. భారతదేశ భవిష్యత్తుపై ప్రభావం. భారతదేశం 2025లో ఒక కొత్త దశలోకి ప్రవేశించనుంది. నూతన రాజకీయం, పునర్నిర్మాణ చర్యలు మరియు కొత్త విధానాలు అమలవుతాయి. వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్లు భారతదేశం మళ్లీ ఓ ప్రపంచ గురువుగా నిలుస్తుంది. 4. ఆధ్యాత్మిక మార్పులు, భక్తి పెరుగుదల. 2025లో ధార్మిక చైతన్యం పెరుగుతుంది. మహిమాన్వితమైన యోగులు, మహర్షులు మరియు సన్యాసులు ప్రజలకు మార్గనిర్దేశం చేస్తారు. వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం ప్రకారం ఆధ్యాత్మికత పెరిగే కాలం ప్రారంభమవుతుంది. వీరబ్రహ్మేంద్రగారి సూచనలు, ప్రజలు ఏమి చేయాలి? మన భవిష్యత్తును మారుస్తూ మానవాళి క్షేమాన్ని పెంచేందుకు బ్రహ్మంగారు కొన్ని సూచనలు ఇచ్చారు. అవి: నిత్య పూజలు, ధ్యానం, జపం చేయాలి. పరస్పర సహాయ సహకారాలు పెంచాలి. ఆధ్యాత్మికత పెంచుకుని ధార్మిక మార్గాన్ని అనుసరించాలి. సత్యాన్ని అనుసరించాలి, ధర్మాన్ని పరిరక్షించాలి. భవిష్యత్తు మానవాళి చేతుల్లోనే ఉంది. వీరబ్రహ్మేంద్ర స్వామిగారి కాలజ్ఞానం మనకు మార్గదర్శనం చేస్తుంది, కాని మనమే మన భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి మరియు ఈ విశేషమైన విషయాలను తెలుసుకోవాలంటే ElevateVoices ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.